మరి ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్తున్నటువంటి సందర్భంలో వారు నేను ఇంకొక డిమాండ్ చేస్తా ఉన్నా మీరు ఇన్నిసార్లు ఢిల్లీకి పోయొచ్చారు కానీ ఎప్పుడు కూడా నరేంద్ర మోడీ గారిని మీరు బీసీ బిల్లు గురించి అడగలేదు మీరు రా రాహుల్ గాంధీ గారు చెప్పిరు కాబట్టి నేను బీసీ బిల్లు పెట్టినా అన్నారు రాహుల్ గాంధీ గారు చెప్పినారు కాబట్టి కులగన్న వేసినా అన్నారు కానీ మీరెప్పుడు మనస్ఫూర్తిగా మాత్రం బీసీలకు మద్దతు ఇవ్వడం లేదు ఆ విషయం మీ వైఖరితో స్పష్టమవుతున్నది నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా మీరు ఇవాళ ఢిల్లీకి పోతా ఉన్నారు మళ్ళొకసారి హాఫ్ సెంచరీ దాటినట్టు ఉంది యాభై ఒక్కసారి కావచ్చు ఇది మరి ముఖ్యమంత్రి గారికి కంగ్రాచులేషన్స్ కూడా చెప్పాలి గిన్నిస్ రికార్డు వాళ్ళు వెతుకుతున్నారట రేవంత్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నారని ఢిల్లీకి పోయి వచ్చే ముఖ్యమంత్రులలో గిన్నిస్ రికార్డు కూడా వారికే వచ్చేటట్టుగా నాకు కనిపిస్తా ఉన్నది మరి మీ గిన్నిస్ రికార్డు వచ్చినందుకు సంతోషం కానీ మా బీసీ బిడ్డల బిల్లును మాత్రం మీరు ఢిల్లీకి పోతా ఉన్నారు ఖచ్చితంగా తీసుకొని రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఒకవేళ మీరు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా ఎలక్షన్లకు పోయేటట్టయితే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేసి వందల కొద్ది నామినేషన్ లేపిస్తాం ఎలక్షన్ కమిషన్ కు ఎన్నికల ప్రక్రియను మేము అడ్డు తగిలే విధంగా వందల కొద్ది నామినేషన్లు ప్రతి వార్డులో ప్రతి పంచాయతీలో కూడా ఏపిస్తామని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా బీసీ బిల్లు సాధన కోసం మరి అలా తెలంగాణ వికసిత్ యాత్ర పేరుతో మీటింగ్లు పెడతాదట ఏం వికసిత్ యాత్రనో ఎందుకోసమో నాకు అర్థమైతే లేదు మరి తెలంగాణ సమాజంలో సగం ఉన్నటువంటి బీసీల బిల్లుకు మద్దతు ఇవ్వకుండా మీరు ఎన్ని యాత్రలు పెట్టినా కూడా ప్రజలు మిమ్మల్ని నమ్మరు కాబట్టి దయచేసి బీజేపీ నాయకత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఇవాళ బాలు మీ కోర్టులో ఉన్నది మీరు నిర్ణయం తీసుకుంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలవుతుంది ఒకవేళ ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తున్నాం కానీ ఆ రిక్వెస్ట్లు మీరు వినకపోతే పదిహేడో తారీఖు జూలై పదిహేడో తారీఖు మాత్రం తెలంగాణ మొత్తం కూడా రైల్వే నెట్వర్క్ స్తంభించే విధంగా రైల్ రోకో చేస్తాం మేము రైళ్లలో ప్రయాణించే వారందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం జూలై పదహారు పదిహేడు పద్దెనిమిది మీరు గనక ప్రయాణాలు పెట్టుకుంటే వాటిని వాయిదా వేసుకోండి పదహారో తారీఖు నుంచి మీరు ఎక్కడి నుంచి వస్తే తెలంగాణలో ఇరుక్కుంటారు మరి పద్దెనిమిదో తారీఖు నాడు మీరు ఎక్కడన్నా చేరుకోవాలనుకుంటే కూడా మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి జూలై పదహారు పదిహేడు పద్దెనిమిదో తారీఖు నాడు మాత్రం రైల్వే నెట్వర్క్ అంతా స్తంభిస్తే తెలంగాణలో సో మీరు ఖచ్చితంగా ప్రయాణం వాయిదా వేసుకోవాలని కోరుతున్నాను పీపుల్ హూ వాంట్ ట్రావెల్ త్రూ ఆర్ ఫ్రమ్ తెలంగాణ ఆన్ సిక్స్టీన్త్ సెవెంటీన్త్ ఎయిటీన్త్ ఆఫ్ జూలై త్రూ రైల్వే నెట్వర్క్ ఐ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ టు ప్లీజ్ కైండ్లీ పోస్ట్ పోన్ యువర్ ట్రావెల్ ప్లాన్స్ బికాస్ తెలంగాణ ఓబీసీ బిల్ ఇస్ పెండింగ్ ఎట్ ద యూనియన్ గవర్నమెంట్ లెవెల్ ఎట్ ఆనరబుల్ రాష్ట్రపతి జీ వీఆర్ డిమాండింగ్ దట్ ద బీసీ బిల్ బీ క్లియర్డ్ యాజ్ సూన్ ఆస్ పాసిబుల్ డిమాండ్ పుట్ ప్రెజర్ ఆన్ ది యూనియన్ గవర్నమెంట్ వీఆర్ హోల్డింగ్ ఏ రైల్ రోకో ఇన్ తెలంగాణ ఆన్ సెవెంటీన్త్ జూలై దట్ విల్ ఇన్కన్వీనియన్స్ యువర్ ట్రావెల్స్ సో పీపుల్ ట్రావెలింగ్ ఫ్రమ్ మైండ్ త్రూ తెలంగాణ ఇన్ జూలై సిక్స్టీన్ సెవెంటీన్త్ ఎయిటీన్ ఐ సిన్సియర్లీ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ టు పోస్ట్ పోన్ యువర్ ట్రావెల్ ప్లాన్స్ సో మళ్ళొక్కసారి ముఖ్యమంత్రి గారికి హాఫ్ సెంచరీ దాటి ఢిల్లీకి ప్రయాణిస్తున్నందుకు కంగ్రాచులేషన్స్ చెప్తూ బీసీ బిల్లు పట్టుకునే ఢిల్లీ నుంచి రావాలి బనకచేర్ల మీద అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పెట్టించుకొని బనకర్ల ప్రాజెక్ట్ ఆపే మీరు ఢిల్లీ నుంచి తెలంగాణకు రావాలని డిమాండ్ చేస్తూ మరి హాజరైన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు జై తెలంగాణ